ఈ ఊరు క్షేమం కొరకు ఈ మూడు రాత్రులను ఏర్పాటు చేసుకొని, నేను చాలాసార్లు అనుకునేవాడిని, సర్కస్ వాళ్ళని చూసి సిగ్గు తెచ్చుకునేవాడిని. వాడు బలే పెట్టేవాడు, ఆ సందులో ఒకసారి పెడతాడు, ఈ సందులో పెడతాడు. వాడి గ్యాదరేసిన వేరు, ఆడు మార్పులు ఏం చేయడు, అదే వేస్తాడు బిట్టు. కానీ జనాలు మాత్రం భలే పోగవుతారు. అరే ఆడలేక మేము చేయలేకపోతున్నాం కొన్నాం. కానీ నాకు సిక్కింది ఈ మూడు రోజులు. మొన్న ఆ సందు నిన్న ఆ సందులో పెట్టాం, ఈరోజు ఈ సందులో, రేపు ఆ చివర పోతాం, అటు నుంచి అటే పోతాం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సహోదరుల హృదయంలో దేవుడు పెట్టిన భారాన్ని బట్టి వందనాలు. సువార్త వినిపించబడాలి, దేవుని వాక్యం ప్రకటించబడాలి. ఈ ఊర్లో నుంచి గోవిందపురానికి మిరపకాయలు కోతకొచ్చారు. నేను అప్పుడు గోవిందపురం తొల్లిడి దినాలవి. అక్కడ సహవాసంలో జరిగే కోటానికి హాజరయ్యారు. నాగేశ్వరరావు దెయ్యంతో పీడించబడుతుంటే విడుదల పొందాడు. ఆ రోజు ఈ కుటుంబం నాకు పరిచయం. ఈ ఏలియా అన్న వ్యక్తి కూడా కొన్ని రోజుల తర్వాత నేను పక్క సంఘాలకి వెళ్ళి వాళ్ళతో నేను టచ్ అవను, ఎందుకంటే ఎవరి సేవలు డిస్టర్బ్ చేయకూడదు. మా సంఘానికి రండి ఒకసారి, ఈ పిచ్చి పిచ్చి మాటలు లేవు. దేవుడు అప్పగించిన ఆత్మల్ని సంపూర్ణతలో నడపడానికే శాతకాక సత్తను ఎడ. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మళ్ళీ పక్కన పోయే వాళ్ళని లాక్కొని ఏం చేద్దామని, ఎప్పటికే లెక్క లెక్క చెప్పాల్సింది చాలా ఉంది. మళ్ళీ ఎక్స్ట్రా లెక్కలు మాకెందుకు, ఈ తెప్పలు మాకెందుకు? ఇక నేను అట్ట టచ్ అవను అన్నా. నేను నీ విత్తనాన్ని ఆ నీ మీ దగ్గరికి వచ్చిన ఆ నెల రెండు నెలలు దేవుడు వాక్యంతో నన్ను కట్టాడు. నేను ఎక్కడున్నా నీ విత్తనాన్నే, నాతో మాట్లాడన్నా అంటే ఫోన్ చేస్తే మాట్లాడుతుండేవాళ్ళం. ఈరోజు ఎట్ట మాట్లాడతాం అంటే రోజుకు ఒకసారి మాట్లాడపోతే రోజు గడవదు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇప్పుడు మీ సేవకులు శ్యామ్ పాస్టర్ గారితోనైనా ఏలియాతోనైనా రోజుకు ఒకసారి నేను మాట్లాడాలి. ఏదో ఒక సందర్భాన్ని బట్టి మాట్లాడుతూనే ఉంటాయి, ఎలా ఉన్నారు ఏం పరిస్థితి అని. ఆ రోజు ఏర్పడిన ఆ సంబంధం నన్ను కొంతకాలం తర్వాత అడిగాడు, అన్న మా ఊర్లో దేవుని చిత్తం అయితే మీ ద్వారా సంవత్సరం రెండు సార్లు అయినా కోటలు పెట్టిన ఆశ నాకు ఉందన్నా అని. నేనన్నా తమ్ముడు ఇప్పుడున్న పరిస్థితులు ఇది మనం పెట్టలేము, ఎందుకంటే సౌండ్ సిస్టమ్ అదికే అన్ని అదికనే కష్టం. కొద్ది రోజులాగు అన్నీ మన మన సొంతం అయిపోతాయి. అప్పుడు అన్నీ మన సొంతంలో ఉంటాయి కనుక ఇక దేనికి అద్దె కట్టే పని లేదు, ప్రశాంతం కోటలు చేసుకుందాం. వచ్చిన వాళ్ళకి ఎవరికైనా భోజనం పెట్టే అవకాశం ఉంటే నీతో పాటు సహకారం లేపుకుందాం. చక్కగా బంధువులు పిలుచుకుంటావో, చుట్టుపక్కల పిలుచుకుంటావో, సేవకులు పిలుచుకుంటావో నీ ఇష్టం. చక్కగా కూడికను బలపరుచుకుందాం అని చాలా సంవత్సరాలుగా ప్రార్థన చేసాం. గడిచిన సంవత్సరం సాల్మన్ పాస్టర్ గారితో రెండు రోజులు కోటలు పెట్టాం.
ఈ సంవత్సరం నాకైతే ఆలోచన లేదు, కానీ దాన్ని మళ్ళీ ఎత్తుకొచ్చిండు. అది ఎట్లా మారింది అంటే రెండు కాస్త మూడైంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. గ్రామానికి మొత్తానికి సువార్త ప్రకటించడమే ధ్యేయంగా ఈ మూడు దినాలు ఏర్పాటు చేయబడింది. నేను పక్క సంఘాలు డిస్టర్బ్ చేయను. నాకు తెలిసిన సత్యం ఏంటంటే, ఉద్యోగం లేని సంఘాల్లో ఉద్యమం కొరకు ప్రార్థన చేసి ఉద్యోగపరిచి వాళ్ళని కట్టడం తప్ప వాళ్ళని మన మన గంపలో వేసుకునే పిచ్చి తత్వపు ఆలోచనలు అయితే లేవు. ఆ రకమైతే నాకు తెలిసి ఒక అరవై సంఘాలు కట్టేవాడిని. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. Govindapuram పరిసర ప్రాంతం ఒక అరవై సంఘాలు పడాయి. కానీ ఎక్కడ అభిమానించే వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళని ఆ స్థానిక సంఘ కాపులతో టచింగ్లో ఉంచడమే నా బాధ్యత. స్థానిక సంఘ కాపులను మీరు జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే వాళ్ళు ముఖ్యం, మేము కాదు. వాళ్ళ తర్వాతే మేము. అది నేను తీసుకున్న ఒక క్రమం. ఈరోజు ఈ మూడు దినాలు గడిచిన రాత్రి చక్కని కూటం జరిగింది. ఈరోజు రాత్రి, రేపు రాత్రి ప్రశాంతంగా ఉంటా. ఏ విందులు కానీ సొందులు కానీ ఏమి లేవు, డైరెక్ట్ అటాచే, టచింగ్ ఇచ్చిపోతా. కనుక ప్రశాంతంగా పాతం చేస్తాను వచ్చాం, పాతం చేయకుండా ముగించాడు అనుకోని ఫీల్ అవ్వకండి. రేపు మీ కాడ ఉంటా. ఫైనల్ టచ్ మాత్రం మామూలు కూడదు. పరిశుద్ధాత్ముడే పని చేయును గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రతి విధమైన బంధకాలు తెగ్గొట్టబడును గాక. ఆమేన్. దేవుడు నా హృదయంలో పెట్టిన భారం ఒకటి, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ ప్రాంతం యేసుకు సొంతమగునట్లుగా ఆయన కార్యములు జరుగునుగాక. ఆమేన్. దేవుడు నాకు నా హృదయంలో పెట్టిన ఒక నినాదం అని చెప్పొచ్చు. నినాదం, అదొక నినాదం. ఒక రాజకీయ నాయకుడు ఒక నినాదం ఉంటుంది, ఒక విప్లవకారుకు ఒక నినాదం ఉంటుంది. దేవుని బిడ్డగా నాకు ఒక నినాదం ఉంది, నేను అడుగుపెట్టిన ప్రాంతాలు యేసుకు సొంతం అవ్వాలి. ఆమేన్. ఏ సంఘంలోకి వెళ్ళినా ఆ సంఘంలో నూతన ఆత్మల పంట చేరాలి. మేము ఆ సంఘాలకి ప్రయోజనకరంగా ఉన్నప్పుడు ఈరోజు మిగతా సేవకులను పిలుచుకోవాలంటే భయపడిపోయే రోజులు వచ్చేసినాయి. అటువంటి గందరగోళ పరిస్థితులు అయిపోయింది. మీకు తెలియదు కాదు, నేను విమర్శించట్లేదు. కానీ మేము ఎలా ఉండాలంటే ఏ సంఘానికి వెళ్ళినా ఆ సంఘానికి మా ద్వారా నూతన ఆత్మలు చేర్చబడి పిలబడిన సేవకుడు ఆనందిస్తే చక్కగా సంఘం అభివృద్ధిలోకి వస్తుంది. మేము వెళ్ళినడికి ఆడకల్లా ఖాళీ అవుతూ వచ్చినాయి అనుకోండి, అయ్యో ఆయన పిలిస్తే ఖాళీ అయిపోతాయి బాబు, మీకు వందనాలు వందనాలు అనే పరిస్థితులు వస్తాయి. అది క్రమం కాదు, దైవిక విధానం కాదు. మనం లెక్క చెప్పవలసిన వారిగా పని చేయాలి. ఆమేన్, హల్లెలూయా. ఈ మూడు రోజులు నేను ఉంటా గనక నాకు నేనంటాను ఏమో ఈ ఊరికి తరచుగా నేను రావడానికి ప్రభు ద్వారాలు తెరిచాడు. నేను ఈ ఊరికి రుణస్తునై ఉన్నానేమో, రుణం తీర్చుకుని భాగ్యం ఇచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రుణం తీర్చుకోవడానికి నేను వచ్చా. దేవుని కార్యములు నిత్యముగా జరుగునుగాక.